బాగుందమ్మా మీకు ఇక్కడ భోజనాలు అయ్యాయా? చూసి వస్తా, కూర్చోండి. ఎక్కడ టీచర్? వంట అయిందా అయ్యా?
రైస్ ఉంది.
వెరీ గుడ్, గుడ్డ గిడ్డ బాగా పెట్టావు. ఓకే, పెట్టేసేయండి. పప్ప ఈరోజు ఎంతమంది ఉన్నారండి మీకు వర్కర్? అది అన్నమేనా? అది కూడా చెప్పి నీళ్ళు ఇదే పెడదాం, ఏం కాదు.
రసం సార్.
బాగున్నాయి, బాగా చేసావు చూడ్డానికి. తిందాం, చల్లగా అవుతాం. చాలా బాగుంది పెద్దయ్య, బాగా చేసావు, వెరీ గుడ్. ఓపెన్గా చెప్పండి, పెద్ద పిల్లలు మీరు, ఏంటంటే కొన్ని చేంజెస్ చేస్తాం, కొన్ని మారుస్తాం. టేస్ట్ ఉందే, టేస్ట్గానే ఉంటాయా? నేను తిన్నా ఇప్పుడు పప్పు రసం రెండు బాగానే ఉన్నాయి టేస్ట్గానే. నాకు ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ ఒక 50% బాగుంటాయి, 50% బాగుండవు హాస్టల్స్లో. ఇక్కడ కొంచెం బాగానే అనిపించింది, వస్తువులు కూడా క్వాలిటీగానే ఉన్నాయి. మరి మీకు ఫుడ్ సరిపోతుందా? తగినంత తిన్నంత పెడుతున్నారా? చికెన్ ఎంత ఇస్తున్నారు?
110 గ్రాములు సార్, 105.
105 గ్రాములు.
అవును సార్.
ఎన్నిసార్లు ఇస్తారు?
రెండు సార్లు సార్ ఖాళీ హాస్టల్.
అదే అందుకే మీకు ఎవరు చెప్పారు 105 గ్రాములు ఇవ్వాలని అంటున్నారు? దేన్ని ఫాలో అవుతున్నారు మీరు?
అంటే మాకు ముందు వచ్చినటువంటి ఇది
ముందు వెనక కాదు, ఏం పేపర్ ఉంది మీ దగ్గర? వేణుగోపాల్ గారు
2018లో అప్పుడు 20 ఇచ్చారు.
2019లో ఒక జీవో ఇచ్చారు, దాని తర్వాత 2023లో ఇది ఇచ్చారు.
అంటే అప్పటి నుంచి 105 గ్రాములు ఫాలో అవుతున్నాం
ఎవరండి వీళ్ళ హెడ్? ఎవరు డిస్టిక్ హెడ్ ఎవరు?
సార్. సార్
ఎన్ని గ్రాములు ఇవ్వాలా చెప్పు మరి?
600 grams sir rice.
600 గ్రామ్సా? Rice కాదు, చికెన్.
105 గ్రాములు ప్రీమెట్రిక్ సార్.
స్వామి దండం స్వామి నీకు.
Premetric sir
ఏమి ప్రీ మెట్రిక్ కాదు నేను మాట్లాడేది, పోస్ట్ మెట్రిక్ గురించి. పోస్ట్ మెట్రిక్ పర్ డే ఎంత ఇవ్వాలా, వారానికి ఎంత అవుతుంది, రెండు సార్లకు దాన్ని ఎట్లా డివైడెడ్ బై చేయాలా? బుక్కులు తీసుకొని చదువు. నువ్వేమి ఏఎస్డబ్ల్యూ ఏబిసిడబ్ల్యూ అబ్బా? ఇది ఉందా మీ దగ్గర? GOMS number 8 రాత్రి ఇచ్చినాం, రాత్రి దాకా లేదు ఇలా కాడ, మనం తేవాలా విజయవాడ నుంచి.
ఇచ్చిన.
ఏం చేస్తాను? 50 గ్రాములు అంటే వారానికి అండి
వారానికి సార్.
7 రోజులకి ఎంత అవుతుంది?
350.
డివైడెడ్ బై 2
350 అంటే 180 గ్రాములు.
175 గ్రాములు ఇవ్వాలి.
మీరు 100 105 ఇస్తే ఎట్లా?
కానీ సఫిషియెంట్గా ఇస్తున్నాం సార్ పిల్లలకి.
నాకు సఫిషియంట్ కాదు. ఆన్ పేపర్ ఏంది అనేది మనకు రూల్స్ ఏం పెట్టారు. We are giving 1600 rupees per each. 1600 రూపాయలు మనం ఒక స్టూడెంట్కి ఇస్తున్నాం, Except rice.
అవును సార్. అవును సార్.
అవునండి.
అవును
మరి 1600 మీరు జాగ్రత్తగా పర్ క్యాపిటల్ డివైడెడ్ బై చేసుకోవాలి. అంటే వాళ్ళకి సఫిషియెంట్గా ఫుడ్ పెట్టండి, వాళ్ళకి సరిపోవడం లేదు అన్నం.
సార్. పెడుతున్నాం సార్.
వాళ్ళకు 600 గ్రాములు అన్నము మీరు పెట్టడం లేదు, వాళ్ళకు సరిపోవడం లేదు. అంటే ఒక కిలో మామూలుగా బాగా తినేవాళ్ళు కూడా ఒక కిలో నలుగురు తినచ్చు ఒక పూట.
తిన
కానీ వీళ్ళకి 300 గ్రాములు ఉంది.
అవును సార్.
అంటే ఒక కిలో ముగ్గురు తిని ఇంకా ఒక 100 గ్రాములు ఉంటుంది అంతే కదా.
అవును
300 గ్రాములు అంటే వాళ్ళు ఎలగకాల తెలుసా. అట్టాడిది సరిపోవడం లేదు పిల్లలకు అన్నం.
లేదు సార్.
లేదు మా వాళ్ళు అంత ఎంక్వైరీ చేసినారు, మనం లోపల ఉన్నప్పుడే బయట అన్నీ జరిగిపోయినాయి, మీకు తెలియదు అది. మేమేమేమి చెవులు ఒప్పుకుంటూ వచ్చి మీరు చెప్పింది అలా ఇని పోయేదని కాదు ఉండేది.
లేదు సార్, తప్పైతే మేము
మేము ఆల్రెడీ మా ఈ పిల్లలందరితో మేము మాట్లాడినాం, అయిపోయింది అదంతా, ఆ ఫీడ్బ్యాక్ అంతా అయిపోయింది.
సరే సార్. మా ఒకవేళ నిజంగా ఏదన్నా తక్కువ అనిపిస్తే నేను డెఫినెట్గా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఫుల్గానే చేస్తాను.
బాబు, ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఒక నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, ఆ యాక్ట్ కింద పనిచేస్తుంది. ఓకే, దీంట్లో మీకు స్టేట్ అండ్ సెంట్రల్ మీకు ఇక్కడ 1600 రూపాయలు పర్ మంత్ ఇస్తుంది మీకు, except rice. Basic knowledge, just like I'm telling you, మీరు తెలుసుకోవాలి రేపు భవిష్యత్తులో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే అనే విషయాలు చెప్తున్నాను. మీకు ఒక సిస్టమ్ ఒక ఇది ఇచ్చారు, ఒక రోజుకి ఎన్నెన్ని గ్రాములు ఇవ్వాలా, రోజుకి ఇస్తే దాన్ని వారం డివైడెడ్ బై చేసుకొని మీకు ఇవ్వాలా పర్ క్యాపిటా, దాన్ని డివైడెడ్ బై చేసుకోవాలి. అది రూల్ పొజిషన్. ఓకే, రోజుకు 600 గ్రాములు రైస్ ఇవ్వాలి మీకు ఒక రోజుకు. రైస్ ఫ్రీగా వచ్చేటి ఎంత పెట్టినా తక్కువే, కానీ కొంతమందికి అన్నం సరిపోవడం లేదని నాకు తెలిసింది. అన్నమే సరిపోవడం లేదంటే అన్నం ఎంత కావాలంటే అంత ఇవ్వాలి వాళ్ళకు, ఎంత కావాలి మాకు వద్దు సార్ ఎక్కువైంది అని వాళ్ళు. అట్టాడిది అన్నం కూడా తక్కువ ఇస్తా అన్నారంటే ఎట్లా?
లేదు సార్, మరి.
ఇది నాది సర్ప్రైజ్ విజిట్, నేను ఇక్కడికి వస్తానని ఎవరికీ తెలియదు, మాకు నంద్యాల లేనే లేదు, అయినా వచ్చినా నేను, ఎందుకంటే కొన్ని నిజాలు తెలుస్తాయని ఉద్దేశం. అయితే కర్రీస్ అయితే బాగానే టేస్ట్గానే ఉన్నాయి, నేను తినంగా పప్పు కానీ రసం కానీ. ఏమి ఎగ్స్ కూడా సైజు 50 గ్రాములు ఉండాలి ఒక ఎగ్, బాగానే ఉన్నాయి సైజులు కూడా. మీరు ఏంది మీ డౌట్లు ఏమన్నా చెప్తే, పెద్ద పిల్లలు మీరు, మేము చిన్న పిల్లలు అంటే భయపడి చెప్పరు, పెద్ద పిల్లలు ఓపెన్గా అన్నీ చెప్పొచ్చు మీరు. ఓకే, మీకు అన్నీ సఫిషియెంట్గా మెనూ ప్రకారం వస్తున్నాయా? ఈ మెనూ ఫాలో అవుతున్నారా? నైట్ ఫ్రూట్ ఇస్తున్నారా? ఫ్రూట్ ఇస్తున్నారా ఎవ్రీ డే? 6 days eggs వస్తున్నాయా? 6 ఎగ్స్ ఇస్తున్నారా? ట్వైస్ చికెన్ ఇస్తున్నారా? చికెన్ మీకు 175 గ్రామ్స్ ఇవ్వాలా, అంటే దాదాపు 6 మందికి 1 కిలో ఇవ్వాలా. 175 గ్రామ్స్ ఒక స్టూడెంట్కు. అది రేట్ ఫ్లక్చుయేషన్ బట్టి 10, 20, 30 గ్రాములు అటు ఇటు ఇవ్వచ్చు. కానీ 100 గ్రాములు ఇస్తా ఉన్నాడు మీ సారు.
2023లో జీవో మార్చారు, 2019లో ఒకటి ఇచ్చారు, 2023లో మార్చి ఇది ఇచ్చారు. మీకు 1 ఇయర్ నుంచి 1400 1600 చేశారు డబ్బులు, 200 పెంచారు 1 ఇయర్ నుంచి, 1 ఇయర్ క్రితం నుంచి. అర్థమైందా? మీ ఏమైనా డౌట్లు ఉంటే ఓపెన్గా, మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఓపెన్గా చెప్తే అన్నానికి సంబంధించి నేను ఏదైనా ఉంటే సాల్వ్ చేస్తా. చెప్పండి. ఒకరు మీ సారుకు చెడ్డ అవుతాము, ఆయన మళ్ళీ రేపు మమ్మల్ని వేరేగా చూస్తాడు అనే ఫీలింగ్ వద్దు. పెద్ద పిల్లలు మీరు, this is your right, మీ హక్కు ఇది. మీ హక్కుని ఎవరు కూడా కాలు రాసేదానికి లేదు. అర్థమవుతుందా? ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా? అంతా డౌట్ డౌట్ ఉంటారా? పెద్ద పిల్లలు మా మీరు. అన్నీ బాగున్నాయా? ఓపెన్గా చెప్పండి మా.
చెప్పండి.
ఓకే, క్వాంటిటీస్ కూడా మారుతాయిగా, కొంచెం పెంచుతారు, ఆ ప్రకారం ఫాలో అవుతారు సారు. ఓకేనా? బ్రేక్ఫాస్ట్ ఏమన్నా బాగలేనిటి ఏమన్నా ఉంటే ఒకటి మారుస్తాను నేను, ఒక టిఫిన్ మారుస్తా, మీరు ఏదైనా చెప్తే మారుస్తాను. ఉప్మానేనా మీ శత్రువు? బద్ద శత్రువా? ఓకే, ఉప్మా బాగుంటుందమ్మా, బాగా చేసే విధానంగా చేస్తే బాగుంటుంది. కొంచెం బంగబంగ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉండదు కదా. ఉప్మా బాగుంటుంది రా, మింగేయచ్చు నమ్మలకుండా. ఉప్మా మార్చుదామా? మార్చేద్దామా? ఈరోజు పొద్దునే పడింది మీకు దెబ్బ. నిన్న వచ్చింటే ఈరోజు మారిపో. ఏంది ఏం కావాలి? సింపుల్గా నేను ఒకటి చెప్తా నేను, ఎందుకంటే మనం చాయిస్ ఇస్తే చాలా ఉంటాయి కోరికలు అందరికీ, అది కుదరదు. మాకు ఆ బడ్జెట్లోనే అదే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎగ్ రైస్, ఎగ్ రైస్ ఓకేనా? ఎగ్ రైస్ హ్యాపీనా? సరిపోతుందా? అంటే మీరు థర్స్డే, ఈరోజు నెక్స్ట్ కమింగ్ థర్స్డే రోజు ఉప్మా తీసేసేయండి. ఆ ఉప్మా రవ్వ బదులు, చట్నీ బదులు మేము ఆనియన్స్ ఆయిల్ అడుగుతా ఉన్నాం ఎక్స్ట్రా.
సరే.
సేమ్ ఆయిల్ ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసి, పోపు గింజలు వేసి ఫ్రై చేసి, దాంట్లో ఎగ్స్ 90 మంది ఉంటే 90 ఎగ్స్ కొట్టిపోయాలి.
90.
ఆ రోజు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కానీ ఎగ్ ఉండదు.
ఈవినింగ్ సరే.
ఆ రోజు ఎగ్ ఉండదమ్మా, ఆ రోజు ఎగ్ ఉండదు. ఆ ఎగ్ను
ఉదయం egg rice breakfast egg rice sir
breakfast egg rice కొట్టి వేయాలి. ఆ ఎగ్స్ వేసేటప్పుడు మీరు ఉండాలి, ఎందుకంటే అది బాయిల్డ్ ఎగ్ అయితే కన్నా కౌంట్ ఉంటుంది, ఇది కౌంట్ ఉండదు, మిస్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది.
ఉంటా. డైరెక్ట్ పోసేయాలి.
కాబట్టి కొట్టి వేసేటప్పుడు 90 మంది ఉంటే 85 మంది ఉంటే 85 ఎగ్గులు కొట్టిపోయాలి, అప్పుడే వాళ్ళకి కరెక్ట్ సరిపోతుంది.
సరే
రైస్ ఉడకబెట్టి దాంట్లో తిప్పేసేయండి, ఎగ్ రైస్ అవుతుంది.
సరే, చేపిస్తాను.
ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది 4 లైన్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తుందమ్మా. సివిల్ సప్లైస్, ఫ్రీ బియ్యం ఇస్తారు కదా, అవి వినియోగదారులకు సక్రమంగా చేరుతున్నాయా లేదా అనే దాని మీద. అంగన్వాడీస్, ఐసిడిఎస్, అంగన్వాడీస్లో అన్ని క్వాంటిటీ క్వాలిటీ సరిగ్గా ఉందా లేదా అని. మూడోది మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా స్కూల్స్లో, అది and all welfare hostels, all welfare hostels, SC ST BC అన్నీగా ఆ హాస్టల్స్లో క్వాంటిటీ క్వాలిటీ అంతా కరెక్ట్ ఉన్నాయా లేవా, ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా అనేది చూస్తాం.
నాలుగోది పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. ఫస్ట్ డెలివరీకి లేడీస్కు 5,000 రూపాయలు ఇస్తారు. సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక 6,000 రూపాయలు ఇస్తారు. ఈ పథకాల మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. దీనికి ఒక వాట్సాప్ నెంబర్ ఉంది. మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ లైన్లలో ఎక్కడైనా సరే, బయట కూడా బీయింగ్ ఏ ఒక హ్యూమన్ బీయింగ్, ఒక బాధ్యత గల పౌరునిగా మీరు బయట ఎప్పుడైనా సరే వాట్సాప్ నెంబర్ ఇస్తాను నేను. ఆ వాట్సాప్ నెంబర్ వీడియోలు పెట్టాలి. ఈ హాస్టల్లో ఏదైనా మీకు తప్పు జరిగింది, ఇబ్బంది జరిగింది, వీడియో పెట్టాలి. మీ నెంబర్ మేము లీక్ చేయం, దాని మీద చర్యలు తీసుకుంటాం. ఎప్పుడైనా సరే బయట నేను ఈ లైన్, ఈ 4 లైన్ డిపార్ట్మెంట్స్లో మీకు ఎక్కడైనా సరే మీ మొబైల్స్తో వీడియో తీసి దానికి పెట్టారు, ఆ నీట్గా డీటెయిల్స్ పెట్టాలి. పలానా హాస్టల్ సార్, పలానా అంగన్వాడీ సార్, పలానా స్కూల్ సార్, భోజనాలు సరిగలేవు, ఇది ఈ విధంగా ఉన్నాయి, వీడియో పెడుతున్నాం మేము, దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఆ అడ్రస్ పెడుతూ నాకు ఒక వీడియో పోస్ట్ చేయాలి. మేము అందరూ ఎప్పుడైనా సరే, ఈరోజు కాదు ఎప్పుడైనా భవిష్యత్తులో. ఓకే, 9490 551117, 9490551117, AP state food commission WhatsApp number. వాట్సాపే, ఇంకా వేరే ఏం పని చేయదు. అయితే నాకు వీడియోలు పెడితేనే ఈజీ అనమాట, నేను ఏదైనా చర్యలు తీసుకోవడానికి. మీరు ఏదైనా ఫోటోలు గీటోలు పెడితే ఉపయోగం లేదు. ఓకే, మీకు ప్రభుత్వం ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఇక్కడ ఈ హాస్టల్లో ఒక పేయింగ్ గెస్ట్గా బయట ఉండాలంటే 6-7 వేల రూపాయలు ఇస్తే కానీ ఈ ఫుడ్ ఇది రాదు మీకు మామూలుగా. మంచి అవకాశము. బీసీకి సంబంధించిన వాళ్ళు రిజర్వేషన్స్ ఉన్నాయి, బాగా ఇష్టంగా చదవండి, మంచి ఉద్యోగాలు వస్తాయి, లైఫ్ సెటిల్ అవుతుంది, మీ పేరెంట్స్ని గౌరవంగా ఇష్టంగా చూసుకోవచ్చు. మంచి అవకాశం. ఈ టయాన్ని పోగొట్టుకోకండి, మీరు వేస్ట్ చేయొద్దండి. బాగా చదువుకోండి, బాగా చదువుకుంటే ఫ్యూచర్ ఉంటుంది, లేదంటే ఇబ్బంది అవుతుంది. చదివితే ఉద్యోగమే రావాలనేం లేదు, తెలివితేటలు పెరుగుతాయి, మనం ఏదైనా బిజినెస్ చేయగలం, ఎవరితో ఒక మంచిగా మాట్లాడగలం, ఏవైనా సరే ఏదైనా ఒక డిగ్నిటీ ఆఫ్ సిస్టమ్ వస్తుంది. ఓకే, బాగా చదువుకోండి, టైం వేస్ట్ చేయొద్దండి. ఈ సినిమాలు గినిమాలు ఇవన్నీ వదిలేయండి కొద్దిగా. ఒక 3-4 ఏళ్ళు మీరు కష్టపడ్డారంటే ఇష్టంగా మంచిగా సెటిల్ అయిపోతారు. మళ్ళీ ఎంజాయ్, మనం మన లైఫ్ మన చేతిలో ఉంటుంది. ఓకేనా? All the best all of you.